సోషల్ మీడియాలో TV5 CEO మూర్తిపై తీవ్ర విమర్శలు వెలువెత్తుతున్నాయి. తాజాగా TV5 CEO పదవిని చేపట్టిన ఆయనకు నెటిజన్లు సూటిగా ప్రశ్నలు విసురుతున్నారు. ప్రముఖ జర్నలిస్టు సాంబశివరావు మరోసారి TV5లో రీఎంట్రీ ఇచ్చిన నేపథ్యంలో ఈ వివాదం చుట్టుముట్టింది. సాంబశివరావు ఇటీవల ప్రసారమైన ఓ డిబేట్లో గిరిజన విద్యార్థులు, తిరుమల భక్తులు, సామాన్య ప్రజల పట్ల తక్కువ చూపు, అసహనం చూపిస్తూ వ్యాఖ్యలు చేయడం తీవ్ర ఆందోళన కలిగించింది. tdp పక్షాన మాట్లాడుతున్నట్టు ప్రజలకు అనిపించేలా ఆయన మాటలు ఉండడంతో ప్రేక్షకులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. సాంబాను నియంత్రించలేకపోతే TV5 channel మూసుకోవాల్సి వస్తుంది అంటూ సీఓ మూర్తిని నేరుగా ట్యాగ్ చేస్తూ నెటిజన్లు హెచ్చరిస్తున్నారు. ప్రజల ఆకాంక్షలకు వ్యతిరేకంగా వ్యవహరించిన వ్యక్తులకు TV5 వేదికగా ఎందుకు అవకాశం ఇస్తారు అని ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా తిరుమల భక్తుల, గిరిజన విద్యార్థుల మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడడం ఏమిటని విమర్శలు గుప్పిస్తున్నారు. మీ ఛానల్ కు ఉన్న విశ్వసనీయతను సాంబశివరావు పూర్తిగా దెబ్బతీస్తున్నారు. ప్రజలు మీ ఛానల్ కంటిన్యూ చూడాలంటే ఇలాంటి వ్యాఖ్యలు చేసేవారికి అవకాశం ఇవ్వకూడదు అని కొంతమంది నెటిజన్లు గట్టిగా హెచ్చరించడము గమనార్హం. ఇకపై TV5 management ఏం నిర్ణయిస్తుందో చూడాలి. కానీ సోషల్ మీడియా వేదికగా మొదలైన ఈ చర్చ ప్రస్తుతం TV5 క్రెడిబిలిటీపై పెద్ద ప్రశ్నార్థకాన్ని ఉంచినట్టు స్పష్టంగా కనిపిస్తోంది.
ఏదో గిరిజన బాలికలు అద్భుతంగా ఇవాళ సూర్య నమస్కారాలు చేశారు, chandrababu naidu గారు పొంగిపోయారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు నడిపే యూట్యూబ్ ఛానల్లో వాళ్ళందరినీ ఎక్కడో ఉంటారండి, ఉంటారు. వాళ్ళ బాధ మీకెందుకు? వాళ్ళ బాధ మీకెందుకు? వాళ్ళందరినీ ఎక్కడో ఉంటారండి, ఉంటారు. వాళ్ళ బాధ మీకెందుకు? మీరెవరు అసలు? మీకేం సంబంధం? ఓకే, దేవదేవుడి దగ్గరికి వచ్చారు, మీకు ఫెసిలిటీస్ కావాలి అంటే దేవదేవుడి దగ్గరికి వచ్చింది ఫెసిలిటీస్ కోసం. కాస్త ఆగలేరా? ఓపిక లేదా? క్యూ లైన్లో నిలబడి ఏం స్లోగన్స్ ఇస్తున్నారు? అసలు మిమ్మల్ని శాశ్వతంగా బహిష్కరించాలి.